ఫుల్ జార్, ఇదేదో వెరైటీగా ఉంది కదా సోడా. సో మేము బెంగళూరు నుంచి మంగళూరు వెళ్ళే దారిలో మాకైతే ఎక్కడ చూసినా ఫుల్ జార్ సోడా బోర్డు అయితే కనిపించిందండి. అదేంటని మా వారిని అడగగా మా వారు అదేంటో చెప్పడం ఎందుకు, తాగెత్తువు కానీ అని చెప్పేసి ఒక షాప్ ముందు అయితే ఆపేశారు కారు. తీరా చూస్తే అక్కడ ఆవిడ ఇలా ప్రిపేర్ చేస్తున్నారనమాట. నాకు తెలిసి అది కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి పేస్ట్ అనుకుంటున్నాను. దాంట్లో ఒక పైనాపిల్ ఫ్లేవర్ అయితే వేశారు, తర్వాత సోడా కూడా వేశారు. చాలా వెరైటీగా ఉంది. గ్లాస్లో మళ్ళీ చిన్ని గ్లాస్ పెట్టి వేస్తున్నారనమాట. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేయడం. అది అలా తాగాలని కూడా తెలీదు, ఎందుకంటే అది సోడా పోయగానే చాలా నురగొచ్చి ఫోమ్ లాగా పొంగుతుందనమాట బయటికి. సో నాకైతే టేస్ట్ అయితే చాలా డిఫరెంట్గా అనిపించింది. మేకింగ్ ప్రాసెస్ కూడా చాలా డిఫరెంట్గా అనిపించింది. దీని ప్రైస్ వచ్చేసి 50 రూపీస్ అనమాట. సో నేనైతే ఇక్కడ చాలా ఎగ్జైట్మెంట్గా ఫీల్ అవుతూ తాగాను, ఎందుకంటే అది ఎలా తాగాలో కూడా తెలియలేదు. పోతూ ఉంది, సోడా పోయగానే ఒలిగిపోతుంది అనమాట. వెంటనే కొంచెం తాగి నా కొడుకు కూడా తాగుతానంటే వాడికి కూడా ఇచ్చా.